Welcome to Sakshi three T V news.
మంచి నాణ్యమైన జ్యువెలర్స్ ని అందించడంలో పోటీతత్వంతో ముందుండాలని ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. స్థానిక మౌర్య ఇండ్లో ఏర్పాటు చేసిన జ్యువెలరీస్ ఎగ్జిబిషన్ ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ శ్రీకృష్ణ జ్యువెలర్స్ వారు నిర్వహించిన ఎగ్జిబిషన్లో నాణ్యమైన నగలు, వజ్రాభరణాలు ఉన్నాయని ఆయన అన్నారు. మన్నికైన వజ్రాభరణాలను జ్యువెలర్స్ ని వినియోగదారులకు అందించి మంచి గుర్తింపు పొందాలని ఆయన సూచించారు. శ్రీకృష్ణ దేవరాయ జ్యువెలర్స్ పెద్ద పెద్ద నగరాల్లో మాత్రమే ఉన్నాయన్నారు. ఈ సంస్థ వారు మన కర్నూలులో కూడా జ్యువెలరీ దుకాణాలను ప్రారంభిస్తే మన వినియోగదారులకు ఎంతో బాగుంటుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇలా నమ్మకమైన బ్రాండ్ ఉత్పత్తులను మన వినియోగదారులు ఎల్లకాలం గుర్తుంచుకుంటారని ఆయన తెలిపారు. అనంతరం శ్రీకృష్ణ దేవరాయ jewellers sales development executive Babyram మాట్లాడుతూ మా కృష్ణదేవరాయ జ్యువెలర్స్ డెబ్బై ఏళ్ల నుంచి హైదరాబాద్లో మాల్స్ ఉన్నాయని, ఇక్కడే నగల తయారీ ఫ్యాక్టరీ కూడా ఉందని ఆయన తెలిపారు. మా వద్ద ఎంతో నాణ్యమైన జ్యువెలరీస్ పదివేల రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల ధర వరకు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అన్ని రకాల వర్గాల ప్రజలకు మా వద్ద నగలు అందుబాటులో ఉంటాయని ఆయన సూచించారు. మన దేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా మా శ్రీకృష్ణ దేవరాయ జ్యువెలర్స్ అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో business development manager Ashwak Hussain, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక బ్రైడల్ సంబంధించింది ఎలా కావా పెట్టాలో అలా పెట్టాలి. బ్రైడల్
పంతన పెట్టు.
వర్క్ మంచి చూడండి.
వర్క్ మిషన్
చైన్ కూడా చాలా light weight classic pattern, completely different work, complete Italian chain.
కర్నూలులో
మనం ఎంత కొంటామో అంత పర్లేదు, ఇంకా పెరిగే వస్తుంది.
అది ఇది ఇది
ఇంకా పెరుగుతూనే ఉంది.
నమ్మినా నేను ఎందుకు తీయమన్నా?
He didn't send with empty hands.
వచ్చినప్పుడు
ఏదైనా ఒకటి వస్తుంది. There is none అనేది ఏం లేదు. ఏదో ఒక బహుమతితోటే మేము పంపిస్తాం. వితౌట్ ఎంప్టీ హ్యాండ్స్ కానీ to attract the customers. ఇందులో కాఫీ మేకర్, సిల్వర్ can అవన్నీ ఉన్నాయి.
అన్న కొంచెం వెనక్కి రా, అన్న కొంచెం వెనక్కి రండి. సెల్ ఫోన్ రాజాస్.
అంటే ఉట్టి చేతులతో పంపకుండా ఏదో ఒకటి పంపుదాం మా ఉన్న కస్టమర్స్ కోసం.
ఇది కూడా గొప్పది, చాలా డిఫరెంట్.
అన్న కొంచెం కొంచెం అన్న చూడండి సార్.
సార్, ఒక్కసారి పై చూడండి సార్.
అట్లా పక్కకు పెట్టండి సార్, ఇవతల పెట్టండి.
Careful sir.
అన్న సార్.
మీరు తీసుకుంటారు మీరు.
మా సహకారం సంపూర్ణ ఉంటుంది. సురేష్ రండి మీకు బెంగళూరు మధ్యన. ఎందుకంటే మనకు ఇప్పటికే ఓర్వకల్ ఒక నోడ్ పాయింట్ అయింది, భారత్ కర్నూలు దినదినాభివృద్ధి చెందుతుంది ఇక్కడ. అందులో భాగంగా శ్రీకృష్ణ జ్యువెలర్స్ వాళ్ళు కూడా ఈరోజు కర్నూలులోని మౌర్య హాల్లో diamonds and gold jewellery exhibition పెట్టారు. ఎందుకంటే ఈ కర్నూలు ప్రాంత వాసులకు కూడా వాళ్ళ యొక్క వర్క్ మేడ్ ఏ విధంగా ఉంది, మాది ఇది మిగతా షోరూంలకు ఎక్కడ దీంట్లో తక్కువ కాకుండా మా యొక్క వర్క్ మేడ్ కర్నూలు ప్రజలంతా ఒకసారి చూసి ఆదరిస్తారని చెప్పేసి వాళ్ళు ఈరోజు భారీ ఎత్తున బ్రహ్మాండంగా మౌర్యన్లో యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వాళ్ళ యొక్క వర్క్ మేడ్ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే మేము కూడా చెప్పాము, అందుకే అందులో భాగంగా చూసిన తర్వాత కర్నూలులో ఒక షోరూమ్ పెట్టండి సార్ అని చెప్పేసి మేము కూడా రిక్వెస్ట్ చేశాం. ఎందుకంటే వైజాగ్లో, హైదరాబాద్లో వీళ్ళవి ఆల్రెడీ కొనసాగుతూ ఉన్నాయి వాళ్ళ షోరూమ్స్. అందులో భాగంగా కర్నూలులో కూడా పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేశాం. వాళ్ళకి మా సర్వ సంపూర్ణ సహకారం ఉంటుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము చెప్పేదంటే ఈ శ్రీకృష్ణ జ్యువెలర్స్ వాళ్ళకి మీరు రాబోయే రోజుల్లో మంచి మంచివి వర్క్మేట్ తయారు చేసి ఈ కర్నూలులో ఖచ్చితంగా మీరు షోరూమ్ స్థాపిస్తారని చెప్పేసి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బంజారా హిల్స్లో వచ్చి మేము ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ చేస్తున్నాం సార్. మనది హైదరాబాద్లో సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ షోరూమ్ అండి. మనది ఓన్లీ షోరూమ్ ఇన్ హైదరాబాద్లో. వేరే ఫ్యాక్టరీ కూడా మన దాంట్లోనే షోరూంలోనే ఫ్యాక్టరీ ఉంది సార్. తర్వాత ఇక్కడ మౌర్య ఇన్ హోటల్లో ఇవాళ Friday, Saturday, Sunday three days మనం జ్యువెలరీ షో పెడుతున్నాం. ఇక్కడ డైమండ్లో స్పెషాలిటీ డైమండ్ జ్యువెలరీ అండి, యాంటిక్ జ్యువెలరీ, పోల్కి జ్యువెలరీ ఉంది మన దగ్గర. పదిహేను వేల రూపాయల నుంచి పది లక్షలు అబౌవ్ మన దగ్గర జ్యువెలరీ ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మా జ్యువెలరీని చూసి ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాం sir. Thank you so much. Srikrishna jewellers అండి. మనది షోరూమ్ వచ్చేసి Srikrishna jewellers, road number ten, Banjara Hills. ఇంకొక షోరూమ్ వచ్చేసి వైజాగ్లో విఐపి రోడ్లో ఉందండి. మనము థర్టీ ఇయర్స్ నుంచి యూఎస్లో కూడా ఉన్నాము. డెట్రాయిట్ డల్లాస్లో షోరూమ్ ఉంది, డెట్రాయిట్లో కూడా షోరూమ్ ఉందండి. Thank you so much.